పతాక ఆవిష్కరణ అభివృద్ధి జరుగుతుందండి. Thank you అండి.
తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని మమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల
అదేవిధంగా గొలుగొండ మండల పార్టీ అధ్యక్షులుగా చిటికల తారక వేణుగోపాల్ గారిని
మీ అందరికి ఇచ్చిన అవకాశం కాబట్టి మనస్ఫూర్తిగా మనం ఈరోజు ఈ ప్రమాణ పోలీస్ స్టేషన్కి వచ్చినా, ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చినా, ఎండిఓ ఆఫీస్కి వచ్చినా కూర్చోబెట్టి పని చేయకపోయినా కానీ కూర్చోబెట్టి గౌరవం కానీ ఇవ్వకపోతే ఆ ఆ వ్యక్తిని ఇమీడియట్ గా ట్రాన్స్ఫర్ చేసేస్తామని చెప్పి సందర్భంగా సవినయంగా మనం చేసుకున్నా. ఎవరైనా అడగొచ్చినాను, మేము ట్రాన్స్ఫర్ చేయగలవా అంటే నేను చేసి తీరుతా, నేను ఆ బాధ్యత తీసుకుంటా. ఎందుకంటే నా కార్యకర్త అనేవాడు నా కుటుంబ సభ్యుడు, వాడికి ఎవరికి నా గౌరవం తక్కువ అనిపించినట్టు నాకు అనిపిస్తే నేను ఫస్ట్ టార్గెట్ వాళ్ళని పెట్టేస్తానని చెప్పి సందర్భంగా సవినయంగా మనం చేసుకున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు నర్సీపట్నం ఈ సభ్యులు ప్రమాణ స్వీకారానికి రావడం జరిగింది. ఒకటి, ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా కోటి పైచిలుకు సభ్యత్వాలు ఉన్న పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా కార్యకర్తను కానీ నాయకులను కానీ చూసుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు లోకేష్ గారి ఆలోచనలతోటి, కొత్త విధానాలతోటి, సభ్యత్వంతో పాటు వాళ్ళకి ఒక అండ ఉండాలి, దండ ఉండాలని ఇన్సూరెన్స్ని కూడా కల్పించి కార్యకర్త కుటుంబానికి అండగా నిలిచే విధంగానే ఆయన ఆలోచన ముందుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా అయ్యన్న పాత్రుడు గారి సారథ్యంలో, ఇక్కడ విజయ్ సారథ్యంలో, రాజేష్ గారి సారథ్యంలో ఈ నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు కూడా ఒక రాక్షస పాలనతోటి, విధ్వంసకరమైన పాలనతోటి అభివృద్ధిని పక్కన పెట్టేసి చేయడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన, కూటమి ప్రభుత్వంతో అభివృద్ధిని, సంక్షేమాన్ని కూడా పరుగులు పెట్టిస్తూ మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ భావితరాల భవిష్యత్తుకి బంగారు బాట వేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కరూ కూడా పార్టీ గురించి కష్టపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. Thank you.
ముఖ్యంగా మనకి గ్రామ స్థాయిలోని గ్రామ పార్టీ కమిటీలు చాలా ముఖ్యం, మండల పార్టీ కమిటీలు, అలాగే టౌన్ మున్సిపాలిటీ పార్టీ కమిటీలు, అలాగే క్యూబ్ అంటారు మా పార్టీ స్ట్రక్చర్లోని, దాంట్లో క్లస్టర్, యూనిట్, బూత్, ఇవన్నీ కమిటీలకు కూడా ప్రమాణ స్వీకారం చేసుకుని ఒక పండగ వాతావరణంతో మేము జరుపుకోవడం జరిగింది. దానికి మనకు జ్యోతుల నవీన్ గారిని ఇక్కడికి ఆహ్వానించి ఆయన ముఖ్య అతిథిగా మేము ఆహ్వానించడం జరిగింది. దాంట్లో పాల్గొని ఆయన్ని నేను ఆదర్శంగా తీసుకోమని నేను చాలామందికి చెప్పడం జరిగింది. ఎందుకంటే కష్ట సమయాల్లో నిలబడి పోరాడిన వ్యక్తి ఆయన. ఈరోజు అందుకే పిలవడం జరిగింది. ఆయన సందేశాన్ని ఇవ్వడం ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమాన్ని ముగించుకొని ఈరోజు భోజనాలు కూడా ఏర్పాటు చేసి కార్యకర్తలందరూ కూడా సంబరంలో జరుపుకున్నాం. అయితే దీని తర్వాత ఏంటంటే ఒక ఎజెండాను పెట్టుకొని పార్టీ స్థాయి, గ్రామ స్థాయి కూడా మీటింగ్లు పెట్టుకొని, మండల స్థాయి మీటింగ్లు పెట్టుకొని, అలాగే కూటమిలో ఉన్నాం కాబట్టి ప్రతి నెల కూడా ఒక రోజు పెట్టుకొని వాళ్ళతోటి మాట్లాడుకొని ముందుకు ఎలా వెళ్ళాలి, రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇచ్చిన బాటని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తూ పార్టీ ఐడియాలజీని ముందుకు తీసుకెళ్తూ స్థానిక సంస్థల్లో తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించే విధంగా. ఎందుకంటే ఈరోజు నారా లోకేష్ గారు మీరు చూస్తే వైజాగ్లో సమ్మిట్లోని కూడా లక్షలాది కోట్ల రూపాయలు ఈరోజు తీసుకురావడం, గూగుల్ తీసుకురావడం, గూగుల్ డేటా సెంటర్ తీసుకురావడం ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఈరోజు అందుకనే అందరూ కూడా జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గారు తాతిల్ బాబు గారు కానీ, జిల్లా పార్టీ జనరల్ సెక్రటరీ కాశీనాయుడు గారు కానీ, వాళ్ళ జ్యోతుల నెహ్రూ గారు వాళ్ళ అబ్బాయి జ్యోతుల నవీన్ గారు కాకినాడ పార్లమెంట్ ప్రెసిడెంట్ గారు ఇక్కడ రావడం అందరూ కూడా సంతోషకరంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. Thank you.